Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఎండ వేడిమి వల్ల పైత్యం వల్ల వచ్చిన తలనొప్పి తగ్గడానికి, ఎండ వేడిమి వల్ల పైత్యం వల్ల వచ్చిన తలనొప్పి తగ్గడానికి ధనియాలు, సొంటి, ఇలాచీలు, బాదం, ద్రాక్ష, ఇలాచీలు, ద్రాక్ష, బాదం, సొంటి, ధనియాలు ఇవన్నీ కూడా ఒక పావు పావు చెంచా మోతాదుగా తీసుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి సగం అయ్యే వరకు మరిగించి దాంట్లో పటికి బెల్లం కలుపుకొని తాగాలండి. పటిక బెల్లం కలిపి తాగే దానివల్ల ఎండ వేయడం వల్ల వచ్చే పైత్యం వల్ల వచ్చిన తలనొప్పి తగ్గిపోతుంది. ధనియాలు, సొంటి, యాలకులు, కిస్మిస్ పండు కొన్ని, బాదం, దాంట్లో మిశ్రీ కలుపుకొని తాగండి. కషాయం చేసుకొని తాగితే తలకు వచ్చిన భారం. అలాగే తలకు బాదాం నూనె రాసినా కూడా తలనొప్పి తగ్గుతుంది. తలకు బాదాం నూనె రాసినా కూడా తలనొప్పి తగ్గుతుంది. లేదా తలకు నిమ్మరసము కొబ్బరి నూనె పట్టించినా కూడా తల మాడు దారుణమైన తలనొప్పి ఉంటే కూడా తగ్గిపోతుంది. తలనొప్పి మరీ ఎక్కువగా ఉంటే జాజికాయను లేదా వస, జాజికాయ కానీ వస కానీ గంధంలాగా సాది కణతలకు రాసినా తగ్గుతుంది. సొంటి గంధం రాసినా కూడా తగ్గుతుంది. సొంటి రాసినా తగ్గుతుంది, జాజికాయ రాసినా తగ్గుతుంది, వస చేసినా కూడా తగ్గుతుంది. లేదా కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలు దాన్ని బాగా నూరి దాని యొక్క రసం తీసి రెండు ముక్క రంధ్రాలలో రెండు రెండు చుక్కలు కానీ వేశారంటే ముక్కులో వేస్తుంది, దానివల్ల కూడా తలనొప్పి తగ్గిపోతుంది. లేదంటే ఇంకో చిట్కా మీకు ఒకేసారి నాలుగు చిట్కాలు చెప్తున్నా. దీంట్లో వెల్లిపాయ ఉన్నది కదా, వెల్లుల్లి, సున్నము కొద్దిగా, కాసు అంటారు కదా, తమలపాకుల్లో రాస్తారు చూసారు, కాసు కత్త అంటారు. ఇవి మూడు కలిపి నూరి దీనిని తమలపాకు తీసుకొని దాన్ని అర్ధ రూపాయి అంతా ఆటనంత పిల్ల రూపాయి కాయన ఉంటుంది కదా అంతది కట్ చేసి దానికి ఆకుకు రాసేసి రెండు కథలకు కణతలకు అతికించుకోవాలి. అతికించుకుంటే మీకు ఆశ్చర్యకరంగా తలనొప్పి తగ్గిపోతుంది. చాలా ఉల్లి వెల్లుల్లి, సున్నము, కాసు మూడు సమభాగాలుగా తీసుకొని నూరి తమలపాకును కట్ చేసుకొని రౌండ్గా మనం రూపాయి బిల్లంతా కట్ చేసేసుకొని దానికి ఈ రసం రాసేసి తమలపాకుకు రాసేసి ఈ రెండు కథల కణతలకు పెట్టి అతికించుకోవాలా. వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. చాలా సులభమైన యోగం ఇది. మీరు చేసి చూపండి. మీకు దాదాపు నాలుగు నాలుగు యోగాలు చెప్పాను మీకు. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా మీకు వేడి వల్ల వచ్చిన పైత్యం వల్ల వచ్చిన తలనొప్పి అనేది మీకు రిలీఫ్ అవుతుంది. ఇది మీరు చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేసి Arogyamasthu YouTube channel subscribe చేసుకొని కోరుతున్నాను. నమస్తే.